ఇక్కడ పిల్లల ఆత్మహత్యది అందరికీ బాధాకరమైన నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒక ఇన్సిడెంట్ అవుతే సెక్రటరీ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా ఒకటే చెప్పాను సొంత పిల్లలకి మన సొంత బిడ్డ బిడ్డెట్ లో ఉంటే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో అలా రియాక్ట్ అవ్వాలి ఇష్యూ హ్యుమానిటేరియన్ గ్రౌండ్ లో మనం ఆలోచించాలి అని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగినది రెండు వేల పదహారులో ఆరుగురు చనిపోయారు అధ్యక్ష మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు చనిపోయారు రెండు వేల ఇరవై ఒకటిలో ఏడుగురు చనిపోయారు ఇరవై ఇరవై రెండులో పన్నెండు మంది చనిపారు అధ్యక్ష మళ్ళీ ఇరవై మూడులో పదిహేడు మంది ఇరవై నాలుగు వచ్చి కానీ మళ్ళీ ఆరుగురు అంటే ప్యాటర్న్ లేదు అధ్యక్ష పెరుగుతున్న ప్యాటర్న్ లేదు అది ఎందుకంటే ఒక సిస్టం లేదు అధ్యక్ష జరుగుతున్నాయి జరుగుతున్నాయి కాదని ఎవరు అనట్లేదు ఆత్మహత్యలు జరుగుతున్నాయి ఇది ఇంటర్మీడియట్ వచ్చే అధ్యక్ష టెక్నికల్ ఎడ్యుకేషన్ లో కూడా అదే ప్రాబ్లం అధ్యక్ష టెక్నికల్ ఎడ్యుకేషన్ లో కూడా ఒక సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు ఒక సంవత్సరం పదకొండు మంది చనిపోయారు ఒక సంవత్సరం ఒకరు చనిపోయారు ఇట్లా ప్యాటర్న్ అనేది లేదు ఇంకో పక్కన యూనివర్సిటీలో కూడా ఆత్మహత్య జరిగింది ఓపెన్ గా మాట్లాడుతున్నారు డేటా రిపోర్టింగ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది అధ్యక్ష అప్పటి నుంచి చూస్తే పద్దెనిమిది మంది అంటే గత దశాబ్దంలో పద్దెనిమిది మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది